Welcome to plus T V. నిద్రలో చాలా మందికి గురక వస్తూ ఉంటుంది. నిద్రలో గురక అనేది మంచిదా కాదా అనే విషయాలు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ రవితేజ బుద్ధ గారు. Hello sir.
Hello అండి.
సార్, చాలా మంది నిద్రలో గురక పెడుతూ ఉంటారు. అది ఒక్కొక్కరు చాలా పెద్దగా ఉంటది, కొంతమంది చిన్నగా అయినా కూడా చిన్న పిల్లల దగ్గర కూడా వింటూ ఉంటాం మనము. అసలు ఈ గురక అనేది మంచిదా లేకపోతే ఇది మంచిది కాదంటారా?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఫస్ట్ గురక పెట్టినప్పుడు అందరూ ఏంటంటే చాలా ప్లెజెంట్గా పడుకుంటున్నారు అని అనుకుంటారు, అంటే బాగా నిద్ర పడుతుంది అని అనుకుంటారు.
అవును, మంచిగా నిద్రపోతున్నారు అనుకుంటారు.
ఓకే, కానీ అదొక ఫాల్స్ స్టేట్మెంట్.
ఓకే.
సో గురక దేనివల్ల వస్తుంది అంటే, సో మీ ఎయిర్వే ఏదైతే ఉందో అది నేరో అయిపోతే సో దానివల్ల సౌండ్ రెజొనెన్స్ వస్తుంది.
ఓకే. ఓకే.
సో దాన్ని గురక అంటాం మనం. సో ఏదైతే ఎయిర్వే, సో మీరు పడుకున్నప్పుడు ఏమవుతుందంటే, సో నార్మల్గా మీ మజిల్స్ అనేవి రిలాక్స్ అవుతాయి.
ఓకే.
నార్మల్గా మీరు పడుకున్నప్పుడు మీరు చేతులు కానీ ఏమైనా ఉంటే మీ చాలా రిలాక్స్ అయిపోతాయి.
Relax.
సో అప్పుడు ఏమవుతుందంటే మీ ఎయిర్వే మజిల్స్ కూడా రిలాక్స్ అవుతాయి. సో ఎప్పుడైతే రిలాక్స్ అయినప్పుడు ఏంటంటే మీ ఎయిర్వే కొలాప్స్ అయిపోతుంది.
ఓకే.
నార్మల్ పర్సన్స్కి ఎయిర్వే కొలాప్స్ ఉండదు.
ఓకే.
సో ఎవరికైతే ఈ ఈ ఓఎస్ఏ అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా, సో పేరులోనే ఉంది అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా. యాప్నియా అంటే స్లీప్లో బ్రీతింగ్ ఆగిపోతుంది. So obstructive sleep apnoea
Okay. అంటే ఒకప్పుడు చూసుకుంటే ఎవరికో చాలా రేర్గా ఉండేది, ఇప్పుడు చూస్తే చాలా మందిలో మనం వింటున్నాం, అది కామన్ ప్రాబ్లం అయిపోయింది అది.
అవును. సో అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటాం. సో ఈ ఇల్లు ఏమవుతుందంటే పడుకున్నప్పుడు ఏమైందంటే వీళ్ళు ఎయిర్వే అనేది కొలాప్స్ అయిపోతుంది.
ఓకే.
సో ఎప్పుడు ఎప్పుడైతే మన ఎయిర్ నారో స్పేసెస్ నుంచి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, దాని రెజొనెన్స్ ఎక్కువ అయ్యి దాన్ని గురకలాగా వస్తుంది. దానికి రీజన్స్ చాలా ఉంటాయి. ఫస్ట్ ఫోర్మోస్ట్ డిఎన్ఎస్ అంటాం, డీవియేటెడ్ నేసల్ సెప్టమ్. సపోజ్ ఏమన్నా మీకు ముక్కు దూలం ఏమైనా వంకరగా ఉన్నా, సపోజ్ ఏమన్నా ముక్కు కండ పెద్దగా ఉన్నా కానీ, సో అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడి నుంచి ఎయిర్ లోపలికి వెళ్ళదు, ఎందుకంటే మనం పడుకున్నప్పుడు నోస్ నుంచి తీసుకుంటాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకొకటి టాన్సిలైటిస్, ఎడినాయిడ్స్, లేదంటే టంగ్ పొజిషన్.
ఓకే.
కొంతమందికి టంగ్ కొంచెం పెద్దగా ఉండిద్ది. సో పడుకున్నప్పుడు ఏమైందంటే పోస్టీరియర్గా టంగ్ వెనక్కి పడిపోద్ది అనమాట, అదొకటి.
ఓకే. ఓకే.
లేదంటే కొంతమందికి ఈ జా అబ్నార్మాలిటీస్ ఉంటాయి, సో వాళ్ళు ఒకటి.
ఓకే.
ఇంకొకటి మోస్ట్ కామన్ వచ్చేసి ఒబిసిటీ, మార్బిడ్ ఒబిసిటీ.
ఓకే.
అంటే కొంతమందికి లావుగా ఒబిసిటీ ఉన్న వాళ్ళకి, బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే మోస్ట్లీ ఇంకేంటంటే నెక్ దగ్గర ఫ్యాట్ డిపోజిషన్ ఎక్కువ ఉంటుంది.
Obesity ఉన్న వాళ్ళకు కూడా ఫ్యాట్ ఉంటుంది.
సో వీళ్ళకి ఏమవుతుందంటే నెక్ సర్కంఫరెన్స్ పెరిగిపోతుంది.
ఓకే.
పెరిగినప్పుడు ఏమైందంటే వాళ్ళ ఎయిర్ అనేది కన్స్ట్రక్ట్ అవుతుంది. సో వాళ్ళకి కూడా గురకొచ్చే ఛాన్సెస్ ఉంటుంది
సో దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటాయా ఫర్దర్గా?
ఉంటుంది అదే చెప్తాను. సో మోస్ట్లీ ఏమవుతుందంటే ఎప్పుడైతే మీరు పడుకున్నప్పుడు మీ బ్రెయిన్ అంతా రిలాక్స్ అవుతుంది. సో మీ బ్రెయిన్ కూడా రెస్ట్ కావాలి.
ఎస్.
సో ఎప్పుడైతే మీ ఎయిర్వే నారో అయిపోయింది, సో మీ ఎయిర్వే నారో అయినప్పుడు ఏమైందంటే మీ హా మీకు సరిగ్గా ఆక్సిజన్ అందదు. అన్నప్పుడు ఏమైంది, మీ బ్రెయిన్ అవేక్ అయ్యింది. సో బ్రెయిన్ అవేక్ అయినప్పుడు ఏమైందంటే హార్ట్ చాలా ఫాస్ట్గా కొట్టుకునే ఛాన్సెస్ ఉంటుంది. సో దానివల్ల మీకు బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది కాకుండా కొంతమందికి లిబిడో తగ్గిపోవడము, లేదంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇది కాకుండా హార్ట్ ప్రాబ్లమ్స్, బీపీ ఇవన్నీ, కొంతమంది డయాబెటీస్ ఉంటే డయాబెటీస్ తగ్గకపోవడం, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండే ఛాన్స్ ఉంటుంది అన్నమాట.
ఓకే. ఓకే. ఇది రాకుండా చేయాలి అంటే ఏంటి సొల్యూషన్?
సో వీటికి ఎవరికైతే snoring వస్తుందో వాళ్ళనేది స్లీప్ స్టడీ చేయించుకోవాలి.
ఓకే.
స్లీప్ స్టడీ చాలా రకాలు ఉంటుంది. So level one, level two, level three, level four.
okay. అసలు ఇది ఏ డాక్టర్కి చూపించుకోవాలి అని కూడా చాలా మందికి తెలియదు. <laughs> సో మీరు చెప్పండి.
పల్మనాలజిస్ట్కి చూపించుకోవాలండి.
ఓకే.
సో పల్మనాలజిస్ట్ చూపిస్తే వాళ్ళు చెప్తారు.
ఓకే.
సో ఒకటి క్వశ్చనేర్ ఒకటి ఉంటుంది.
Sleep study.
So questionnaire ఉంటుంది. సో మీరు రా వచ్చినామంటే అసలు మీరు కొంతమంది మోస్ట్ కామన్ సిమ్టమ్స్ ఎవరికైతే గురకుందో మోస్ట్ కామన్ ఏంటంటే వాళ్ళు న్యూస్ పేపర్ చదువుతూ చదువుతూ నిద్రపోతారు చదువుతూ.
Okay. Okay.
కొంతమంది ఈవెన్ ఐడిల్గా సోఫాలో కూర్చొని ఒక వన్ మినిట్ ఖాళీగా ఉన్నా కానీ నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది.
మొబైల్ చూసుకుంటూ కూడా నిద్రపోయే వాళ్ళు ఉంటారు.
ఇంకో కొంతమందికి అంటే ఎర్లీ మార్నింగ్ లెగిసినామంటే హెడేక్స్ రావడం.
ఓకే.
సో వాళ్ళు చాలా ఫ్రెష్గా పడుకుని ఉంటారు, కానీ వాళ్ళకి అంత డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పటికప్పుడు snoring రావడం వల్ల వాళ్ళు బ్రెయిన్ అవేక్ అయ్యి వాళ్ళు అవేక్ అవుతూ ఉంటారు.
ఓకే. ఓకే.
సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి నిద్ర సరిగ్గా పడదు. సో వాళ్ళకి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే డ్రైనెస్ అయ్యి, సో కొంతమంది చాలా మందికి నోస్ సరిగ్గా వెళ్ళటం, లైక్ నోస్ నుంచి ఎయిర్ సరిగ్గా వెళ్ళిపో వెళ్ళకపోవడం వల్ల, so whatever it may be D N S కానీ, లేదంటే కండరం పెద్దగా ఉండటం కానీ, ముక్కు కండరం అవన్నీ, దానివల్ల ఏమవుతుందంటే నోరు ఓపెన్ చేసుకొని పడుకుంటారు.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమైందంటే ఎయిర్ నోట్లో నుంచి వెళ్ళింది. సో వాళ్ళు మౌత్ అంటే డ్రై అయిపోవడము, ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఎవరికైతే స్లీప్ స్టడీ సపోజ్ ఎప్పుడైతే వీళ్ళకి డిస్టర్బ్ స్లీప్ ఉందంటో యూజువలీ మనకి మన స్లీప్ సైకిల్ అనేది six to eight hours cycle ఉంటుంది పడుకున్నప్పుడు.
ఎస్.
సో అందులో టూ స్టేజెస్ ఉంటాయి, ఆర్ఈఎం, ఎన్ఆర్ఈఎం, రెండు స్లీప్స్ ఉంటాయి, స్లీప్ సైకిల్. సో ప్రతిసారి ఏంటంటే ఈ స్లై స్లీప్ సైకిల్ వెళ్ళాలి. ఎప్పుడైతే మీరు పడుకోలేదో ఆ స్లీప్ సైకిల్ అనేది డీప్గా వెళ్ళదు.
Disturb.
D sleep disturbance ఉన్నప్పుడు ఏమైందంటే ఈ సైకిల్ అంతా బ్రేక్ అయిపోతుంది.
Okay. Okay.
So first REM, తర్వాత ఎన్ఆర్ఈఎం, సో అలా స్టేజెస్ స్టేజెస్ ఆఫ్ స్లీప్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఎప్పుడైతే మీరు వెళ్ళకపోతే ఆ స్లీప్ సైకిల్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది.
ఓకే.
సో ఫస్ట్ అసలు మెయిన్ ఫంక్షన్ ఆ స్లీప్కి ఒక ఫంక్షన్, స్లీప్ వల్ల చాలా ఫంక్షన్స్ ఉంటాయి.
Sleep test అన్నారు. ఓకే. ఓకే.
సో మీరు సరిగ్గా నిద్రపోకపోతే సో మీ మీ మెమరీ అనేది సరిగ్గా ఉండదు. సో మెమరీ డిస్టర్బెన్సెస్ వస్తాయి. ఇంకొకటి కాగ్నిటివ్ డిస్ఫంక్షన్స్ అంటాం. కాగ్నిటివ్ డిస్ఫంక్షన్స్ అంటే మీకు స్లీప్ సరిగ్గా రాకపోతే, సపోజ్ ఒకరోజు మీరు సరిగ్గా నిద్రపోతే నెక్స్ట్ టైం మీరు కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేయకపోవడం, కాగ్నిటివ్ ఇంపేర్మెంట్స్ ఉంటాయి అన్నమాట.
డ్రౌజినెస్.
సో దీన్ని ఎట్లాగా చేయాలంటే, సో ఎప్పుడైతే మీకు గురకొస్తుంది గురకొస్తుందంటే పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి ఫస్ట్.
ఓకే.
సో ఫస్ట్ వాళ్ళు రూల్ అవుట్ చేస్తారు.
ఓకే.
సో క్వశ్చనీర్ ఉంటుంది. సో మీకు ఏం సిమ్టమ్స్ ఉన్నాయి, మీరు క్వశ్చనీర్ ఉన్నా
సో దీనికి అసలు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఒకవేళ?
సో ఫస్ట్ పల్మనాలజిస్ట్కి వెళ్ళిన మీకు క్వశ్చనీర్ ఒకటి ఉంటుంది. అంతే. అసలు మీకు కార్ డ్రైవ్ చేస్తుంటే నిద్ర వస్తుందా లేదంటే క్వశ్చనీర్ అంతా ఫిల్ చేసిన తర్వాత ఏమవుతుందంటే స్లీప్ స్టడీ ఉంటుంది.
చదువుతుంటే వస్తుందా? ఓకే.
సో అందులో ఫోర్ లెవెల్స్ ఉంటాయి.
Okay.
So level one, level two, level three, level four. Most common మనం చేసేది level two and level one.
Okay.
Level two అనేది ఇంట్లో చేసుకోవచ్చు. ఈ మూడు level two, level three, level four ఇంట్లో చేసుకోవచ్చు. లెవెల్ వన్ లెవెల్ వన్ అనేది ఏంటంటే స్లీప్ ల్యాబ్ ఉంటుంది. సో అది హాస్పిటల్లోనే చేయగలరు. సో ఇందులో ఏంటంటే సో మోస్ట్ కామన్ మనం చేసేది level two and level one.
Okay.
So అదేంటంటే ఎక్కువ డేటా ఇస్తుంది అనమాట. సో ఇదేంటంటే ఓవర్ నైట్ మీరు పడుకున్నప్పుడు సో ఆ మిషన్ కనెక్ట్ చేస్తాం బ్రెయిన్లో, తర్వాత మీ కళ్ళల్లో, మీ అబ్డామిన్ మీద, తర్వాత మీ నోస్ మీద మొత్తం.
ఓకే.
సో మీరు పడుకున్నప్పుడు మీరు ఎంత మీ సాచురేషన్ ఎంత పర్సెంట్ ఉంది మిషన్ కనెక్ట్ చేస్తాం.
సో మిషన్ కనెక్ట్ చేస్తారు. అంటే ఎలా ఉంటుంది సార్ అది? అంటే ఇబ్బందిగా ఉంటుందా అది?
ఇబ్బంది ఏమి ఉండదు, కంఫర్టబుల్గానే ఉంటుంది.
కంఫర్టబుల్. ఓకే.
ఒకటి కరెక్ట్గా
అంటే తెలుస్తుందా అదేదో కనెక్ట్ చేసినట్టు?
ఏం ఉండదు. సో ఫస్ట్ ఏం చేస్తారంటే మీ నోస్ దగ్గర ఒక చిన్న ఇది ఇస్తారు.
ఓకే.
అదేంటంటే మీ ఎస్పిఓ టూ మానిటర్ చేయడానికి.
ఓకే. ఓకే.
తర్వాత మీరు ఎంత కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తున్నారు, మీరు బ్రెయిన్ మీ బ్రెయిన్ యాక్టివిటీ ఎట్లా ఉంది రాత్రిపూట, తర్వాత మీ ఏం ఏమేం మజిల్స్ వాడుతున్నారు.
ఎన్ని డేస్ టెస్ట్ సార్ ఇది?
Only one night.
Only one night.
So ఏంటంటే ఇది స్లీప్ మీరు పడుకున్నప్పటి నుంచి రికార్డ్ చేస్తుంది. మీరు లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఎంతసేపటికి పడుకున్నారు, మీరు ఎన్నిసార్లు లెగిసారు, మీరు పడుకున్నా కానీ మీ నిద్రలోంచి మీ బ్రెయిన్ ఎన్నిసార్లు లెగిసింది.
ఓకే.
సో ఈ డేటా అంతా తీసుకుంటాం. సో ఈ డేటా అంతా తీసుకున్న తర్వాత దీని స్కోరింగ్ ఉంటుంది అనమాట. సో ఏహెచ్ఐ ఇండెక్స్ అంటాం అనమాట.
ఓకే.
ఈ ఏహెచ్ఐ ఇండెక్స్ వల్ల వీళ్ళు మైల్డా, మోడరేటా, సివియర్ అనేది చూస్తాం.
ఓకే.
సో దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే. అంటే ట్రీట్మెంట్ అంటే ఎలా, మెడిసిన్సా లేకపోతే?
ఒకటి అంటే ఫస్ట్ ఏంటంటే మనం ఫస్ట్ అసలు ఈ snoring కాజ్ ఏంటి, రూట్ కాజ్ ఏంటని తెలియాలి.
ఓకే.
సపోజ్ ఒబీస్ పేషెంట్స్ ఉన్నారు, లైక్ వెయిట్ ఎక్కువ పేషెంట్స్ ఉన్నారు అనుకోండి, వాళ్ళు వెయిట్ లాస్ అవ అవ్వమంటాము, లేదంటే life style life style modifications చేయమంటాం, లేదంటే కొంతమందికి సర్జరీస్ అడ్వైస్ చేస్తాం.
ఓకే. ఓకే.
ఎవరైతే వెయిట్ రిడక్షన్ అవ్వలేరో సో వాళ్ళకి ఏంటంటే వెయిట్ లాస్ సర్జరీస్ ఉంటాయి, బేరియాట్రిక్ సర్జరీస్ అయి ఉంటాయి.
ఓకే.
సో వెయిట్ లాస్ ఒకటి. లేదంటే కొంతమందికి డిఎన్ఎస్ ఉంటే డిఎన్ఎస్ కరెక్షన్, లేదంటే టాన్సిల్స్ ఉంటే టాన్సిలెక్టమీ, అడినాయిడ్స్ ఉంటే అడినాయిడెక్టమీ.
సో
సో ఇవి చేస్తాం.
కానీ చాలా మంది దీన్ని సీరియస్ ఇష్యూ లాగా అనుకోరు. దీని గురించి అసలు నేను ఇందాక అన్నట్టు ఏ డాక్టర్ దగ్గర చూపించుకోవాలని కూడా తెలియదు. సో దీన్ని అంత సీరియస్ గా తీసుకోరు, వెళ్ళరు.
అవును,
కాబట్టి దీనివల్ల ఏమైనా మన హెల్త్ కి ప్రాబ్లమ్స్ అయ్యే పరిస్థితులు ఉంటాయంటారా ఫ్యూచర్?
ఉన్నాయి, డెఫినెట్గా ఉంటాయి. సో ఎప్పుడైతే మీరు ఈ స్లీప్ అనేది ఈ snoring అనేది వస్తుందో దానివల్ల హార్ట్ మీద ఎఫెక్ట్ పడిద్ది ఖచ్చితంగా, మీకు బీపీ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. సో అంటే గురక కూడా కొంతమందికి చిన్నగా వస్తుంటది, కొంతమందికి పెద్దగా వస్తుంటది. ఏదైనా ఒకటే గల మనం ట్రీట్ చేయాలా, లేదంటే అది వచ్చే దాన్ని బట్టి డిఫరెన్స్ ఉంటుందా?
కొంతమంది తక్కువగా వస్తుంది, కొంతమంది ఎక్కువ వస్తుంది.
హ్మ్.
సో ఎప్పుడైతే కొంతమందికి ఎక్కువ వస్తుందో అంటే వాళ్ళ ఎయిర్వే అబ్స్ట్రక్ట్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. అంటే రెండు సేమా?
తక్కువ తక్కువ వచ్చిన ఏదైనా ఒకటే.
ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఏదైనా ఒకటే.
సో అది ఎట్లా కేటగరైజ్ అవుద్ది అంటే మన స్లీప్ స్టడీలో కేటగరైజ్ అవుతుంది.
ఆ! Okay. Okay. Okay.
So ఎంత సివియర్గా ఉందనేది తెలిసింది మనకి.
Okay. Okay. హ్మ్.
సో కేటగరైజ్ అయిన తర్వాత కొంతమందికి ఇలా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేయడం, వెయిట్ లాస్ అవటం ఇవన్నీ చెప్తాం.
సో ఓకే. దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి?
బీపీ వస్తుంది, కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, డయాబెటీస్ వస్తుంది, ఇంపార్టెన్స్ వస్తుంది, ఇన్ఫర్టిలిటీ దానివల్ల
ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. సో ఎన్ని ఇయర్స్ అసలు ఇది ఇలా? అంటే ఇది తగ్గే ఛాన్సెస్ ఉంటాయా? ఇప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు ఒక ఇప్పుడు నిద్రపోతున్నాడు, గురక పెడుతున్నాడు.
ఉంటాయి,
సో తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత, కొన్ని మంత్స్ తర్వాత అది తగ్గే ఛాన్సెస్ ఉంటాయా?
ఉంటుంది.
ఏ ట్రీట్మెంట్ లేకుండా కూడా?
అలా కాదు, ఇప్పుడు రూట్ ఏదైతే మీకు అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా కాజ్ చేస్తుందో సో దాన్ని మీరు కరెక్ట్ చేసుకుంటే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ ఉంటుంది.
హ్మ్.
సపోజ్ సపోజ్ టాన్సిల్స్ ఉన్నాయనుకోండి, మీకు మీకు టాన్సిల్స్ కరెక్ట్ చేసుకున్నారు.
ఎలా కరెక్ట్ చేసుకోవాలి? హ్మ్. ఓకే. ఓకే.
సో టాన్సిల్స్ ఏంటంటే ఎయిర్వే నారోయింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే టాన్సిల్స్ కరెక్ట్ చేసుకుంటే మీకు ఎయిర్వే నార్మల్ ఉంటుంది, అప్పుడు మీ గురక తక్కువ తగ్గిపోతుంది.
ఓకే. అంటే అసలు దేని వల్ల ప్రాబ్లమ్ ఇది వస్తుంది అనేది మనము క్లారిఫై చేసుకోవాలి.
ఓ వస్తుంది క్లారిఫై చేసుకో చేసుకోవాలి.
ఒబేసిటీ ఉన్న వాళ్ళకా? లేదంటే మీరన్నట్టు ఈ టాన్సిల్స్ ఉన్న వాళ్ళకి.
అవును అవును అవునవును
సో అది దాన్ని మనం క్లారిఫై చేసుకొని అదే అది మార్చుకుంటే తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి.
తగ్గిస్తుంది.
ఓకే.
కానీ కొంతమంది ఏంటంటే కొంతమంది సర్జరీస్ అన్ఫిట్. సపోజ్ కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏంటంటే surgery Age people, so వాళ్ళకి సర్జరీస్ కొంచెం ఫిట్ అవ్వలేని వాళ్ళకి ఏమో మనం ఏం అడ్వైస్ చేస్తామంటే పాజిటివ్ ఎయిర్వే థెరపీ అంటాం.
ఓకే. Aged people. ఆ! ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
పాజిటివ్ ఎయిర్వే థెరపీ అంటే రాత్రిపూట ఒక మిషన్ ఒకటి ఉంటుంది, అది మీరు పెట్టుకొని పడుకుంటే ఆ మీ ఎయిర్వేని ఎప్పుడు ఓపెన్ చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో దానివల్ల గురక తగ్గే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఎవరైతే ఈ సర్జరీస్ కానీ వీటన్నిటికీ అన్ఫిట్ ఉంటారో సో వాళ్ళకి అప్పుడు మనం ఈ పాజిటివ్ ఎయిర్వే థెరపీ ఇస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని సిప్యాప్ అంటాం అనమాట, Continue positive airway therapy అంటాం.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
యా.